జయ జయ సాయి భక్త విజయ సాయి అభయ సాయి సేవక హృదయ సాయి. సమస్త జీవరాశుల్లో ఉత్తమమైనది మానవ జన్మ. ముక్తిని మోక్షమును పొందుటకు ఏకైక వాహకం మానవ జన్మ. మననం, ఆ మననానికి తగ్గ కర్మ చేయగలిగేవాడు మానవుడు. తన స్థితిని గతిని గురించి మననం చేయగలవాడు మానవుడు. ఆ చేసిన దాన్ని కార్యరూపంలోకి తేగలవాడు మానవుడు. తదా దేహాంతర ప్రాప్తి ధీరః తత్ర నముహ్యతి. శరీరంలో మార్పులు సహజము, మార్పులేని నేను గుర్తించిన వాడు అడుగు ముందుకు వేయగలడని భగవంతుని మాట ఇది. ఎన్నో జన్మల సుకృతం, ఎంతో పుణ్యం, దేవుడి దయ కలిపితే ఈ మానవ జన్మ లభించును. మానవ జన్మ నుండే తరించు అవకాశము కలదు. ఎవరు గురువును ఆశ్రయించెదరో వారు ఉత్తమ గతి పొందెదరు. మనం ఈ లోకంలో హాయిగా బ్రతకాలన్నదే సాయి ఉపదేశాల సారం. సంకల్పము మోక్షముగాని పుట్టుటగాని వారు చేసుకున్న కర్మలపై ఆధారపడి ఉండును. ఇవన్నీ చెప్పుటకే సాయిబాబా అవతారం. శ్రీ సాయి లీలామృతం అది మహావేదామృతం. ఇదెంత గ్రోలిన తరగని సుధామృతం.